హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి 3 ఫుల్ అండి, అంటే 3 మీటర్స్ ఫుల్ వస్తుంది. జార్జెట్ అండి, ఆల్ మిక్స్డ్ ఉన్నాయి. ఇలా గ్లాస్ బ్రాస్ అలా అన్నీ ఉంటాయండి. జార్జెట్ అండి, క్లాత్ వచ్చేసి 2.9 to 3.1 వరకు అయితే ఉంటుంది. ఓకేనా, చూపిస్తాను కలర్స్ ఫాస్ట్గా. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 90లోనే పెట్టేస్తున్నానండి. 3 మీటర్ జార్జెట్ కూడా ఓన్లీ 90 రూపీస్లోనే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అసలు ఎంత బాగా వచ్చినాయోనండి ఈసారి. ఫ్లోరల్ డిజైన్స్లా, అంటే కింద బోర్డర్ లేకుండా వచ్చినాయండి చాలా వరకు. ఓకేనా, చూసుకొని బుక్ చేసేసుకోండి. ఓన్లీ 90లోనే పెడుతున్నాను. ఆఫర్ కట్ పీసెస్ అవైలబుల్ ఉన్నాయి కానీ పేమెంట్స్ రాలేదండి. అవి పేమెంట్స్ వచ్చినా రాకపోయినా మళ్ళీ ఈరోజు ఈవినింగ్ కానీ ఆఫ్టర్నూన్ కానీ పెట్టేస్తాం మళ్ళీ. ఓకేనా, ఇదిగోండి దీంట్లో గ్లాస్ బ్రాస్ చూడండి ఎన్ని వచ్చినాయో. ఏదైనా 90 రూపీస్ అండి. ఒకేసారి డిస్కౌంట్లోనే పెట్టేస్తున్నాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి. క్లాత్ వైజ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఓన్లీ 90 రూపీస్ అండి. మినిమం 3 తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. 10 పైన తీసుకునే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. ఇందులో కూడా ఇది ఒకటి బాందిని వచ్చింది. ఓకేనా, డిజైన్స్ కానీ చాలా బాగున్నాయండి. ఇది నో ప్రాఫిట్ అండి, డైరెక్ట్గా సేల్ పెట్టేశాను. ఎందుకంటే ఈసారి స్పేస్ సిల్క్ అవైతే ఆర్డర్ పెట్టేశానండి. నెక్స్ట్ వీక్ అయితే వస్తున్నాయి, అదే ఈ వీక్ ఎండింగ్ వస్తాయండి. ఓకేనా, చూడండి ఎంత బాగున్నాయో. ఓన్లీ 90 రూపీసేనండి. మినిమం అయితే 3 తీసుకోవాలి. వీడియోని జస్ట్ లైక్ చేయండి చాలు. ఓకేనా, ఫాస్ట్గా చూపిస్తున్నానండి, వీడియో లెంత్ అవుతుందని. ఓకేనా, ఓన్లీ 90 రూపీస్ ఓన్లీ అండి. క్లాత్ వైజ్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. ఇవి ఒక 100 పీసెస్ ఉన్నాయండి అంతే. ఓకేనా, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా బాగుంది, అసలు సూపర్ ఉందండి క్లాత్ మాత్రం.
అసలు క్లాత్ చూడండి ఎంత స్మూత్గా ఉందో. క్రేప్ కూడా మిక్స్ ఉన్నాయండి, సాటిన్ బోర్డర్ కూడా మిక్స్ ఉన్నాయి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. 90లో పెట్టానండి, మంచి రీజనబుల్ ప్రైసు. 120 రూపీస్వి డైరెక్ట్గా 90లో పెట్టేశాను. ఓకేనా? ఇది ఓన్లీ వన్ బండిలే వచ్చిందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను. ఓకేనా? అలానే ఆఫర్లో ఉన్నాయి ఏవైతే మిగిలినాయో అవి ఈవినింగ్ మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తానండి. ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.